నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్ పిలిపించాయి ఆ బంద్లో సిపిఎంఏ పాల్గొంటుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పి ఆరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే గతంలో జనాభా రిజర్వేషన్ చెప్పి పోరాటం వచ్చింది ఆందోళన వచ్చింది ఇవాళ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీ వేరకు తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీల ఆమోదంతో ఒక బిల్లుని ఆమోదించారు దాని ప్రకారం ఈ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఆ బిల్లుకు ఆమోదం తెలపాలని చెప్పి గవర్నర్ ఒప్పితే గవర్నర్ గవర్నర్ ఆమోదించలేదు అదేవిధంగా కేంద్రానికి ఒప్పితే కేంద్ర ప్రభుత్వం కూడా ఎటువంటి స్పందన లేదు కాబట్టి ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రం అన్ని పార్టీలు సమర్థించినాయి కాబట్టి బీజేపీ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ అన్ని పార్టీలు దీనికి అన్ని రకాల పార్టీలు మద్దతుంది కాబట్టి భారత ప్రభుత్వం ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో ఆమోదించాలని కోరుతూ ఉన్నాం భారత రాజ్యాంగంలో షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి వెంటనే దీన్ని ఆమోదించి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి న్యూ డబ్బుగా కోరుతా ఉన్నాం కానీ ఇవాళ బీజేపీ ఎంపులు కొందరు ప్రెస్ మీట్లు పెట్టి ఏం మాట్లాడుతున్నారంటే రేవంత్ రెడ్డి చేసింది కదా చేసుకునే పద్ధతిలో కేవలం రాజకీయ కోణంలో మాట్లాడడం కరెక్ట్ కాదు ఎవరు రాజకీయ కోణంలో ఎవరి ఇంకొక ఇబ్బంది పెట్టడం కోసం చేసినటువంటి కుట్రలు కుతంత్రులు ఎవరైనా అటువంటి మనసులో ఉన్న వాటిని మానుకోవాలి బీసీలకు న్యాయం చేయాలి అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇంకే పార్టీ అయినా బీసీలకు న్యాయం జరిగేటట్లు ఇవాళ ఈ యొక్క మందు జరుగుతూ ఉంది కాబట్టి ఈ మందులో పెద్ద ఎత్తున బీసీ యువత కానీ విద్యార్థులు పాల్గొని జీరో చేయాల్సిందిగా సిపిఎం మేము కోరుతా ఉన్నాంబర్ పద్దెనిమిది నా జరిగే ఏదైతే తెలంగాణ బంధువు బిడిఎస్ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలుపుతుంది ప్రధానంగా జన ప్రాతిపదిక మీద గతంలో జరిగిన పోరాటాల వల్లగానే ఈరోజు రిజర్వేషన్లు అనేవి వచ్చినాయి దాంట్లో ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నతగా విద్యార్థులు కానీ యువత కానీ రిలేటెడ్ ఉన్న ప్రజలు ఎక్కువ కూడా బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా ఈ బిడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇకపోతే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు బీజేపీ ప్రభుత్వం కావచ్చు లేదా మిగతా ప్రభుత్వాలు అన్ని అంటే ఇక్కడ ఉన్న ఏదైతే అధికార పార్టీలు ఉన్నాయో ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో అలాగే వామపక్ష పార్టీలు విద్యార్థి సంఘాలు అనేక దఫాలుగా కూడా ఇక్కడ పోరాటాలు చేసి నలభై రెండు శాతం కావాలని చెప్పేసి కూడా పోరాటం చేసిన సందర్భంగా ఇక్కడున్న ప్రభుత్వాలు కూడా దానికి మద్దతు తెలియడం జరిగింది కానీ ఇక్కడున్న గవర్నర్ కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ దానికి భిన్నంగా నడుస్తూ ఉన్నది కాబట్టి ఇప్పటికైనా కూడా అక్కడున్న కేంద్ర ప్రభుత్వం కావచ్చు ఇక్కడున్న గవర్నర్ కావచ్చు దాని వెంటనే ఆమోదం తెలపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేపడతామని ఇకపోతే ఈ బీసీ రిజర్వేషన్ కి పెద్ద ఎత్తున విద్యార్థి లోకం కూడా తరలి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళని కోరుతూ పద్దెనిమిది తేదీతో నాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ బంధు పిలిపి ఇవ్వడం జరిగింది ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు తన స్వలాభం కోసం రిజర్వేషన్ అమలు కాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి ఆ ఎన్నికలు వాయిదా వాటి వచ్చినాయి బీసీ రిజర్వేషన్ అమలైనట్టయితే అన్ని ప్రాంతాలలో బీసీ రిజర్వేషన్ల సౌకర్యం పెరిగి ప్రజలకు ఒక సౌకర్యం పెరిగి అది ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి రేపు జరిగే బంద్లో ఐఎఫ్టీ కూడా పాల్గొంటుంది కార్మిక వర్గం కూడా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి ఐఎఫ్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం